రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కు ఏర్పడిన భారీ ఆర్థిక సంక్షోభం, పెండింగ్ బిల్లుల సమస్య, ప్రస్తుత ఆర్థిక పరిస్థితి మరియు వాటిని ఎలా పరిష్కరించవచ్చు ఈ వీడియోలో వివరిస్తున్నామండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత రాష్ట్రం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు రెవెన్యూ లోటు, అభివృద్ధి పనులు మరియు సంక్షేమ పథకాల నిర్వహణకు భారీ అప్పులు, ధారాళంగా తీసుకున్న రుణాలు. ఈ పరిస్థితులన్నింటితో ఏపీ ఒక డెఫ్త్ ట్రాప్ లేదా బడ్జెట్ ట్రాప్ లో పడిపోయిందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. ఇక గత ప్రభుత్వ కాలంలో ఉద్యోగులకు జీతాలు సమయానికి చెల్లించలేని పరిస్థితి. అప్పులు తెచ్చి మరీ ఆ నెల జీతాలు చెల్లించడం, 1వ తేదీన జీతం ఇస్తున్నాం కదా ఇదే మా గొప్పతనం అని రాజకీయ నాయకులు గొప్పగా చెప్పుకోవడం. ఇక గతంలో కేసీఆర్ గారి ప్రసిద్ధ వాక్యాలు, 1వ తేదీన జీతాలు ఇవ్వాలని చట్టం ఏమైనా ఉందా? ఈ వాక్య ఉద్యోగులకు తీవ్రమైన షాక్ ఇచ్చింది. నిజంగానే అలాంటి చట్టం లేదని తర్వాతే బయటపడింది. అందుకే ఏ ప్రభుత్వం అయినా ఆర్థిక పరిస్థితి బాగోలేదని చెప్పి చెల్లింపుల నుంచి తప్పించుకునే అవకాశం ఉండిపోతుంది. అలాగే 2024 జూన్ 18న విడుదల చేసిన శ్వేతపత్రం ప్రకారం ఏపీ ప్రభుత్వానికి మొత్తం పెండింగ్ బకాయిలు 35,000 కోట్లు వరకు ఉన్నాయి. అందులో ఉద్యోగ పెన్షనర్లకు రావాల్సింది 22,000 కోట్లు. కానీ ఇది అసలు మొత్తం కాదు. ఆర్థిక నిపుణుల అంచనా ప్రకారం అసలు బకాయిల విలువ 25,000 కోట్లను దాటేసింది. కారణం సిఎఫ్ఎంఎస్ పేమెంట్ మాడ్యూల్లో చివరి దశలకు రాని బిల్లులు ఈ లెక్కలో చేర్చలేదు. ఇక కొత్త ప్రభుత్వం కొత్త బడ్జెట్ ఆలస్యం ఎందుకు? సాధారణంగా ప్రభుత్వం ఎన్నికల తర్వాత 3 నెలల్లో బడ్జెట్ ప్రవేశపెట్టాలి. కానీ 2024 నవంబర్ వరకు కూడా పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టలేకపోయింది. దీనికి కారణం ఆదాయం, చెల్లింపులు, వడ్డీలు, బకాయిలు ఏవీ కలిసి రావడం లేదు. అందుకే బడ్జెట్ కంటే ముందుగా శ్వేతపత్రం విడుదల చేశారు. అలాగే కొంతమంది నాయకులు 1వ తేదీన జీతం ఇస్తున్నాం కదా, ఇదే మా గొప్పతనం అంటున్నారు. కానీ 1వ తేదీన జీతం ఇవ్వడం అనేది ఉద్యోగుల రాజ్యాంగబద్ధ హక్కు. అది ప్రభుత్వం ఇచ్చే దయ కాదు, ప్రజాసేవకు ఇచ్చే న్యాయబద్ధమైన పారితోషికం. ఇది మనం అసలు మర్చిపోకూడదు. అలాగే ఉద్యోగులకు 3 సంవత్సరాల DA బకాయిలు, ఎరియర్స్, లీవ్ ఎన్కాష్మెంట్, రిటైర్మెంట్ బెనిఫిట్లు ఆలస్యం, జీపీఎఫ్ బకాయిలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఇవన్నీ కలిపితే మొత్తం 35,000 కోట్లకు పైగా చేరుతుందని అంచనా. అది కూడా కనీసం లెక్క మాత్రమే, ఇంకా పెరగవచ్చు. అలాగే ఏపీ ఆదాయం ఎక్కువగా పన్నుల ద్వారానే వస్తుంది. కానీ జీఎస్టీ వచ్చాక మాత్రం రాష్ట్రం తన పన్ను రేటును స్వేచ్ఛగా పెంచలేదు. ఆదాయం పెంచడమే కష్టంగా ఉంది. నెలకి జీతాలు చెల్లించడానికి మాత్రమే ఏపీకి 10,000 కోట్లు, సంవత్సరానికి 1,20,000 కోట్లు కావాలి. కానీ రాష్ట్ర సొంత ఆదాయం 98,000 కోట్లు మాత్రమే. మిగతా మొత్తం కూడా అప్పులపై ఆధారపడాలి. అందుకే బకాయిల కోసం సొమ్ము కేటాయింపు జరగడం లేదు. ఇక జీపీఎఫ్ నిధులు పబ్లిక్ అకౌంట్లో ఉండాలి. కానీ గత ప్రభుత్వ కాలంలో వాటిని కన్సల్టేటెడ్ ఫండ్లో కలిపి వినియోగించుకున్నారని ఆరోపణలు వచ్చాయి. దీనివల్ల వేలాది మంది రిటైర్డ్ ఉద్యోగులు తమ జీపీఎఫ్ కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే ఈ సమస్యలను నిందించడం కాదు, పరిష్కారం కోసం నడవాలి. ప్రతి ఒక్క ఉద్యోగి, పెన్షనర్ కూడా కలిసి వచ్చి డిమాండ్ చేయాల్సిన పరిష్కారం కనుగొనాల్సి ఉంటుంది. ప్రతి ఉద్యోగికి రావాల్సిన మొత్తాన్ని లైబిలిటీ సర్టిఫికెట్గా ఇవ్వాలి. ఇది భవిష్యత్తులో ప్రభుత్వం చెల్లించాల్సిన బాండ్గా పనిచేస్తుంది. అలాగే ప్రతి జిల్లాలో ఉద్యోగుల గృహ కాలనీలు ఏర్పాటు చేయాలి. ఇది చేస్తే ఉద్యోగుల సొంత ఇంటి కల నెరవేరుతుంది. రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ రంగాలు పుంజుకుంటాయి. ప్రభుత్వానికి నగదు భారం కూడా తగ్గుతుంది. అలాగే 25,000 కోట్ల బకాయిలకు బదులు ఉద్యోగుల గృహ నిర్మాణానికి వడ్డీ సబ్సిడీ ఇవ్వాలి. ప్రస్తుతం 4% వడ్డీ సబ్సిడీ ఇస్తే ఉద్యోగులు సంతోషంగా ఈ పథకాన్ని ఎంచుకుంటారు. ఇది ఉద్యోగ సంక్షేమం, రాష్ట్ర ఆర్థిక పురోగతి రెండింటికి సహాయపడుతుంది.